ఇక ధనురాశి వారికి ఏ యో బా బి అనేది మూలా నక్షత్రం నాలుగు పాదాలు, భూ ధా భా భౌ ఢా అనేటువంటి ఏమో నాలుగు పాదములు పూర్వాషాఢ నక్షత్రం, బే అనేటువంటిది ఉత్తరాషాఢ. అంటే నామాక్షరం నామంలో ఉన్నటువంటి పేరులో ఉన్నటువంటి మొదటి అక్షరములను పరిగణలోకి తీసుకుంటే వీరు ఈ మూడు నక్షత్రాల వారికి కందాయం అనేటువంటిది మూలా నక్షత్రం వారికి ఐదు ఒకటి మూడు, పూర్వాషాఢ నక్షత్రం వారికి సున్నా రెండు సున్నా, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మూడు సున్నా రెండు. ఇది కందాయ ఫలం అనేటువంటిది. ఇక ఆదాయ పూజ్య ఆదాయ వ్యయములు అనేటువంటివి మూడు ఆదాయము ఆరు వ్యయము. రాజపూజ్యావమానములలో ఎనిమిది పూజ్యత మూడు అవమానము అనేటువంటిది శాస్త్రము నిర్ణయించి మనకు చెబుతున్నటువంటి విషయం. ఇక ధనురాశి వారికి సంబంధించినంత వరకు జూలై పదమూడవ తేదీ వరకు వ్యతిరేకతగా నడిచేటువంటి అవకాశాలు ఎక్కువగా మనకు కనపడుతున్నాయి. అలాగే జూలై పద్నాలుగవ తేదీ నుంచి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు, తాను చేస్తున్నటువంటి వ్యాపారంలో అభివృద్ధి, తాను తలపెట్టినటువంటి కార్యాలు నిర్విఘ్నంగా కొనసాగించుకొని విజయాన్ని సంపాదించుకోవడం, ఈ మొదలైనటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అన్నింటికంటే ముఖ్యమైనది మనస్సంయమనం. మనస్సును అదుపులో ఉంచుకుంటే అన్నీ మేలే జరుగుతుంది. ఎందుకంటే యాక్షన్ అండ్ రియాక్షన్ అనే రెండు పదాలు ఉన్నాయి ఇంగ్లీష్లో. మనం ఏ రకంగా ప్రవర్తిస్తామో మనకు వచ్చే ఫలితం కూడా దానికి అనుకూలంగానే వస్తుంది. అందువల్ల ధనురాశి వారు మనస్సులో ఆవేశకావేశములు వచ్చినప్పుడు వెంకటే వెంటనే ప్రకటన చేయకుండా దానిని అదుపులో పెట్టుకోగలిగితే లోకంలో మంచి శుభఫలాలను వాళ్ళు పొందేటువంటి చక్కని అవకాశం ధనురాశి వారికి ఉన్నది.